వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. సొరకాయ గారెలు ఎలా చేయాలో వీడియోలో చెప్తాను. ముందుగానే సొరకాయను గ్రైండర్ పట్టుకున్నాం. వరిపిండి ఇది 2 కిలోల పిండిలో పోసుకున్నాం ఒక సొరకాయను. తగినంత ఉప్పు, కారపొడి, నువ్వులు, పల్లీలు, కల్జామాకు మొత్తం వేసుకున్నాం. ఇప్పుడు దీన్ని మెత్తగా విసుకొని చిన్న చిన్న ముద్దలు కట్టి ఒత్తుకోవాలి. ఇలా చిన్న చిన్న ముద్దలు కట్టుకోవాలి. మొత్తం పిండిని ఇలానే చిన్న చిన్న ముద్దలు కట్టుకోవాలి. ఇలా ప్లాస్టిక్ పేపర్కు నూనె రాసుకోవాలి. ఈ ముద్దలు దీనిపైన ఇలా ఒత్తుకోవాలి. ఇలా అరిచేతి వేసి మొత్తం ఎళ్ళతోటి ఇలా ఒత్తుకోవాలి. ఇవి గారెలు మధ్యన రంధ్రం చేయాలి. మొత్తం పిండిని ఇలానే ఒత్తుకోవాలి. ఇక స్టవ్ అంటు పెట్టినాం. ఇక స్టవ్ పైన ముకుడు పెట్టినాం. అందులో నూనె పోసుకున్నాం. ఇప్పుడు గారెలు ఇందులో వేసుకోవాలి. నూనె కాలింది. ఇప్పుడు ఇందులో గారెలు వేసుకుంటున్నాం. ఇప్పుడు వీటిని మీడియం మంట మీద గోలించుకోవాలి. మధ్య మధ్యన మర్రేయాలి. ఇలా మర్రేసుకోవాలి. ఉల్టా పల్టా వేయాలి వీటిని. గారెలు కాలినాయి, తీసి వేరే ప్లేట్లు వేసుకోవాలి. మొత్తం గారెలు ఇలానే కాల్చుకోవాలి. ఇప్పుడు తీసి వేరే ప్లేట్లు వేసుకుందాం.
సొరకాయ గారెలు రెడీ అయినాయి. సొరకాయ బియ్యపిండితో గారెలు తయారు చేసినాం. ఇలా చేసుకుంటే రుచిగా ఉంటాయి, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తాయి. తిన్న కొద్దీ తిననిపిస్తుంది. సొరకాయ గారెలు.